హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను గట్టి వడలు చేస్తాను. ఎక్కువ గట్టి లేకుండా అలాగని మెత్తగా లేకుండా ఇలా క్రంచీగా వస్తాయి ఇలా చేస్తే. దానికోసం ఒక నాలుగు ఆనియన్స్ పెద్ద సైజ్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం వంట సోడా, మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ధనియాలు, జీలకర్ర చేతులతో ఇలా నలిపేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇలా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఒక బౌల్ శనగపిండి తీసుకొని జల్లించి కలుపుకుందాం. ఆనియన్స్లో తడి ఉంటుంది కదా, అది బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా అవసరమైన కొద్దిగా వేసుకోవాలి, వాటర్ ఎక్కువ లేకుండా. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంత గట్టిగా ఉండాలి వడల పిండి. ఆయిల్ పెట్టి ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. మంట చాలా తక్కువ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా కాయాక తగ్గించుకొని వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా నిదానమైన బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే వడ బాగా క్రిస్పీగా వస్తాయి. మరి గట్టిగా మరి మెత్తగా లేకోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఇవి. చూసారా, ఇలా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చినాక తీసేసుకొని కొద్దిగా గాలికి వదిలేస్తే క్రిస్పీగా ఉంటాయి. వెంటనే ప్లేట్ మూస్తే చాలా మెత్తగా అయిపోతాయి.